నమస్తే, welcome to Ayushmanbhava. This is Mitra. Autism and A D H D అంటే ఏంటి? ఈ రెండింటికి తేడా ఏంటి? ఆటిజం, ADHD, ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఇలాంటి సమస్యలను ఎలా గుర్తించవచ్చు? ఆటిజం, ADHD ఉన్న పిల్లల్లో డెవలప్మెంట్ డిలే ఉంటే అవకాశం ఉంటుందా? పిల్లల్లో ఆటిజం మరియు ADHD సమస్యలకు లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ గురించి వివరించేందుకు మనతో ఉన్నారు Ashoka child development centre keratoconus specialist, orthopedist, vision therapist doctor Kiran Kumar Gulve గారు. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే సార్.
హలో అండి, నమస్తే.
సార్, ఆటిజం, ADHD అంటే ఏంటి సార్?
ఓకే, సో రెగ్యులర్గా ఆటిజం, ADHD ఇప్పుడు చాలా వింటా ఉన్నాం. ఎవరైతే పిల్లలు నార్మల్ పిల్లలు కాకుండా సో డెఫినెట్లీ మాటలు డిలే అవ్వడం కానీ, లేదు అంటే రిపీటేటివ్ బిహేవియర్ కానీ ఇలా ఉంటా ఉంటుంది. ఐ కాంటాక్ట్ ఇవ్వరు, సో అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. సో ఓవరాల్గా ఇప్పుడు ఏంటంటే డిజిటల్ గ్యాజెట్స్ ఎక్కువగా పిల్లలకి హ్యాండ్ అవుట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో పేరెంట్స్ బిజీ ఉండడం, సో పిల్లలపైన కాన్సన్ట్రేషన్ లేకపోవడం, డెఫినెట్లీ కాన్సన్ట్రేట్ చేద్దామన్నట్టుగా పేరెంట్కి కూడా ఉంటుంది. కాకపోతే వాళ్ళ వర్క్ ఏదైతే స్టైల్ ఉందో వర్క్ స్టైల్లో వాళ్ళు బిజీ ఉండిపోవడం, సో దాంట్లో ఏంటంటే పిల్లల్ని సరే ఎంగేజ్ అయిపోయాడు కదా, టీవీ చూస్తున్నాడు కదా, మొబైల్ చూస్తున్నాడు కదా, సో అలా అన్నట్టుగా వాళ్ళపైన కొంచెం ఆ ధ్యాస అనేది తగ్గిపోతుంది అన్నమాట. సో దాంట్లో ఏంటంటే పిల్లలు రిపిటేటివ్గా ఏదైతే రైమ్స్ చూడడం కానీ, లేదు అంటే different different type of voice or different music వినడం కానీ అలా చూడడం వల్ల ఏమవుతుందంటే ఒక కైండ్ ఆఫ్ ఒక అదర్ వరల్డ్ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది పిల్లలు. సో ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే డెఫినెట్లీ పిల్లలు నార్మల్ పిల్లలాగా మాట్లాడకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మాటలు డిలే అయిపోతూ ఉంటుంది. సో అప్పుడు పేరెంట్స్కి రియలైజేషన్ అవుతుంది one one and half year two years వచ్చిన తర్వాత స్టిల్ పిల్లడు మాట్లాడలేదు కదా. సో ఓవరాల్గా ఏంటంటే డిఫరెంట్ ఇష్యూస్ ఉండడం వల్ల పిల్లలకి మాటలు రావన్నమాట. సో దీన్ని ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజార్డర్ కింద మనం కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అదే ఆటిజం అండ్ ADHD అని చెప్పుకోవచ్చు మనం.
సార్, వాటి మధ్య డిఫరెన్స్ ఏంటో తెలుసుకునే ముందు ఒక కాలర్ అంకయ్య రెడీగా ఉన్నారు, మాట్లాడదామండి. హలో అండి అంకయ్య గారు. Hello, very good afternoon అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
Madam, good afternoon madam. Okay madam.
Yeah చెప్పండి.
Sir, good afternoon sir.
Good afternoon.
మా బాబు సార్ ఎట్లానే సార్, అదే ఎక్కువ యాక్టివ్గా ఉండడం,
ఓకే
కాకపోతే మనం చెప్పేది సరిగ్గా వినడు సార్.
ఓకే,
మళ్ళీ స్టడీ పరంగా వచ్చేసి బాగానే చదువుతున్నారు కానీ అల్లరి చేష్టలు ఎక్కువ సార్.
ఏజ్ ఎంత అండి?
ఏజ్ లెవెన్ ఇయర్స్ సార్ ఇప్పుడు.
Eleven years. Okay,
కాకపోతే ఆ అబ్బాయి మనం చెప్పేది విన్నట్టుగా ఉంటాడు కానీ మధ్యలోనే ఏదో ఒకటి ఆ పని ఈ పని చేయడానికి అని అటు వెళ్తుంటాడు.
మాటలన్నీ బాగానే వస్తున్నాయి బాబుకి?
బాబుకి మాటలు అంటే కొంచెం లేటుగా వచ్చాయి కానీ సార్, ఇప్పుడు.
ఓకే, పర్లేదండి, ఏం లేదు. నార్మల్గా పిల్లలు ఏంటంటే కొన్ని లైక్ కౌన్సిలింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. సో మనం ఏంటంటే రెగ్యులర్ లైఫ్లో ఏమవుతుందంటే మన వర్క్లో మనం బిజీ ఉండడం జరగడం వల్ల సో పిల్లలు ఏంటంటే కమ్యూనికేషన్ అనేది గ్యాప్ అవడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలి, సో నార్మల్గా ఏదైతే ఏజ్ ఉంటుందో త్రీ ఇయర్స్కి ఎంతవరకు మాట్లాడాలి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి మన లాగా మాట్లాడడం ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ చేస్తారు పిల్లలు. సో సెవెన్ ఎయిట్ ఇయర్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ లాజికల్గా అన్ని విధాలుగా వాళ్ళు మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. సో అల్లరి ఎక్కువైంది అనుకుంటే డెఫినెట్లీ కమ్యూనికేషన్ అనేది గ్యాప్ అయిపోతూ ఉంటా ఉంటుంది అనమాట. సో బట్ మీరు చెప్పేదాన్ని బట్టి మాటలు మాట్లాడుతున్నాడు, కాకపోతే అందరిలో కలవలేకపోతున్నాడు అండ్ అటు ఇటు ఎక్కువగా తిరగడం జరుగుతూ ఉంటుంది. అంటే అల్లరి ఎక్కువ అయిపోవడం ఏదైతే ఉందో సమస్య, సో దానికి ఏంటంటే కైండ్ ఆఫ్ సిబిటీ అంటూ ఉంటాం మనం, ఆర్ ఎల్స్ లైక్ కౌన్సిలింగ్ అంటూ ఉంటాం. సో అలా కొన్ని లైక్ సెషన్స్ మనం ఇవ్వడం వల్ల డెఫినెట్లీ బాబుకి బెనిఫిట్ అవ్వచ్చు. సో ఒకసారి నియర్ బై సైకాలజిస్ట్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే బిహేవియర్ థెరపిస్ట్ అంటూ ఉంటాం, వాళ్ళ దగ్గర వచ్చేసి రెగ్యులర్ కొన్ని సలహాలు తీసుకోండి. లేదు అంటే మీరు నియర్ బై హైదరాబాద్లో ఉంటారంటే సో మన బ్రాంచ్కి రావచ్చు మీరు.
Sir, autism, A D H D, intellectual disability వీటన్నిటిని ఎలా గుర్తించాలి, డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి sir?
Okay, so autism, A D H D definitely వేరు, ఇంటలెక్చువల్ డిజబిలిటీ వేరు. ఇందాక చెప్పారు కదా, సో మాటలు మాట్లాడుతున్నాడు but eleven years, so intellectual disability కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అంటే డెఫినెట్లీ ఆ బాబుకి ఉంటుంది అని చెప్పట్లేదు నేను, కాకపోతే మాటలు అంతా ఉంటా ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా ఏదైతే కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుందో, ఇప్పుడు లెవెన్ ఇయర్స్ పిల్లలు ఆర్ టెన్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా స్కూల్కి వెళ్ళి అన్ని కాపీ పేస్ట్ ఏదైతే ఉంటుందో నార్మల్గా సో బోర్డు నుంచి కాపీ చేసి రాయడం జరుగుతూ ఉంటుంది. సో అగైన్ ఏమైనా అర్థం కాకపోతే టీచర్స్కి క్వశ్చన్స్ అడగడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే ఓవరాల్గా లాజికల్ థింకింగ్, అండర్స్టాండింగ్, సోషలైజేషన్ ఇవన్నీ ప్రాపర్గా ఉంటేనే సో డెఫినెట్లీ నార్మల్ పిల్లల కింద కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో పిల్లలు ఏంటంటే కొంతమంది గ్యాప్ వచ్చేస్తుంది, అంటే లెవెన్ ఇయర్స్ బాబు ఆర్ టెన్ ఇయర్స్ బాబు ఉన్నాడు, బట్ బిహేవియర్ వచ్చేసి నార్మల్గా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బాబులాగా ఉంటున్నాడు అని మనం నోటీస్ చేస్తూ ఉంటాం, ఎప్పుడూ మనం విని ఉంటాం. సో ఇలా కూడా ఉంటుందన్నమాట. సో దీన్నే మనం ఏంటంటే ఇంటలెక్చువల్ డిజబిలిటీ కింద మనం లైక్ తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఏజ్ ఏదైతే ఉంటుందో ఫిజికల్ ఏజ్ నార్మల్గా వెళ్తూ ఉంటుంది, బట్ మెంటల్ ఏజ్ వచ్చేసి స్లో ఉంటుంది అనమాట. సో అన్ని విధాలుగా బాగానే ఉంటారు. సో ఇది ఇంటలెక్చువల్ డిజబిలిటీ కింద వేసుకోవచ్చు మనం. సో ఓవరాల్గా ఆటిజం ఏదైతే ఉంటుందో అది kind of repetitive repetitive behaviour అన్నమాట. So fan on off on off on off చేస్తూ ఉంటారు, లేదు అంటే ఆడిన దాంతోనే ఆ బొమ్మలే కావాలి, అవే కావాలి, దాంతోనే ఉండాలి. సో చూసిన వీడియోస్ చూస్తూ ఉంటారు. సో వెళ్ళిన చోటికి వెళ్ళాలని ఉంటా ఉంటుంది, వేరే వాళ్ళతో కలవరు, ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీలో వాళ్ళతోనే ఉండాలి అన్నట్టుగా ఉంటా ఉంటుంది. సో ఇలా రిపీటేటివ్గా ఏదైతే ఉంటుందో అది ఆటిజం కింద మనం తీసుకోవడం జరుగుతుంది. ADHD అంటే అందరితో ఉంటారు, ఎవరు మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అది కూడా అంతగా కన్సిడర్ చేయరన్నమాట. సో అల్లరి ఎక్కువ ఉంటుంది, మాటలు కొంచెం స్లోగా ఉండొచ్చు. So attention deficit hyper active disorder అంటూ ఉంటాం. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈ డిజార్డర్స్ ఉండడం జరుగుతూ ఉంటుంది.
మరో కాలర్ శ్రీనివాసరావు ఒంగోలు నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి శ్రీనివాసరావు గారు,
హలో అండి.
మాట్లాడండి డాక్టర్ గారితో.
Sir good evening sir.
Good evening అండి.
సార్ ఈరోజు మా బాబుకు ఒకటి ఉంది సార్. అతను పిల్లల్లో మాట్లాడలేడు, అదేదో అదేటి I power అని అంటారు. పిల్లలతో మాట్లాడలేక స్కూల్ కాడ సపరేట్గా ఉంటాడు, వాడవాడే ఉంటాడు సార్.
ఎంత ఏజ్ అండి?
సార్ ఏజ్ వచ్చేసి పదమూడు సంవత్సరాలు సార్.
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి కూడా తెలివి లేదు, జ్ఞాపక శక్తి లేదు, ఒక్కడొక్కడే మాట్లాడుకోవటం ఇట్లా అవుతుంది సార్.
ఓకే ఓకే సో ఓవరాల్గా బయట సోషలైజేషన్ అనేది తక్కువగా ఉంటుందని చెప్తున్నారు మీరు. ఇంట్లో వాళ్ళతో అయితే బా బాగానే ఉంటున్నాడు, బట్ బయట వాళ్ళతో అయితే అంతగా మింగలపోవట్లేదు, రైట్?
డెవలప్మెంట్ కావట్లేదు. దాని తోడు ఏంటంటే అసలు వాడాడే మాట్లాడుకోవటం, వాడాడే ఇట్లా ఉండటం, ఇట్లా అని డిఫెక్ట్.
ఓకే, పర్లేదండి. ఓవరాల్గా ఏంటంటే ఏజ్ ఏదైతే ఉందో కొంచెం పెరుగుతూ వెళ్తుంది. సో డెఫినెట్లీ ఏదైతే ఏజ్ ఉంటుందో, so one to three years, three to five years, five to seven years అంటూ ఉంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఏజ్ అనమాట. సెవెన్ టు నైన్ ఇయర్స్ ఇంకొక ఏజ్ ఉంటుంది. ఓవరాల్ పీరియడ్ కింద కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుంది. నైన్ ఇయర్స్ తర్వాత కూడా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అంటే డెవలప్మెంట్ అంటే మెంటల్ వైజ్గా. సో ఓవరాల్గా ఏదైతే లాజికల్ థింకింగ్ అంటూ ఉంటామో, ఇప్పుడు మీరు చెప్పారు, సో ఓవరాల్గా పిల్లలతో కలవట్లేదు, ఎందుకంటే వాడికి ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కలవలేకపోతున్నాడు. సో వాడికి ఉంటుంది వెళ్ళి మాట్లాడాలి, వీళ్ళతో ఆడుకోవాలి, సో ఇవన్నీ ఉంటా ఉంటుంది. కాకపోతే అక్కడికి వెళ్ళంగానే ఏంటంటే సో కైండ్ ఆఫ్ పాజ్ అయిపోతూ ఉంటాడు. సో ఓవరాల్గా అందరి పిల్లలు అంటే రెగ్యులర్గా యాక్టివిటీస్ అయితే చేస్తూ ఉంటారు, టక్క టక్క చేస్తూ ఉంటారు అనమాట. వీడేంటంటే కొంచెం అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. సో స్లోగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వేరే పిల్లలు ఏమనుకుంటారంటే మాతో పాటు ఆడుకోవడం వీడికి ఇష్టం లేదేమో అన్నట్టుగా వాళ్ళు ఒకసారి రెండు మూడు సార్లు లైక్ ఇనిషియేటివ్ తీసుకోవడం జరుగుతుంది వేరే వాళ్ళు కూడా, వేరే పిల్లలు కూడా. బట్ ఇలానే ఉంటుంది అనుకోండి, వాళ్ళు కూడా అనుకుంటారు మాతో ఇష్టం లేదేమో ఆడుకోవడం అన్నట్టుగా ఉంటుంది. సో వాడు కూడా ఏమంటే పక్కన వెళ్ళిపోవడం, వాడిది వాడే మాట్లాడుకోవడం, వాడిది వాడే ప్రపంచంలో ఉండిపోవడం అని జరుగుతూ ఉంటుంది. డెఫినెట్లీ బాబుకి అట్లీస్ట్ ఒక two to three therapies or four therapies అనేది డెఫినెట్లీ నీడ్ ఉంటుంది బాబుకి. మీరు ఇప్పుడు కూడా కొంచెం కష్టపడితే ఒక వన్ టూ ఇయర్స్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా వాడిపైన లైక్ ఫోకస్ చేస్తే సో డెఫినెట్లీ ఇంకా ఏదైతే డెవలప్మెంట్ ఏదైతే వస్తుందో, సో ఈ ఇంప్రూవ్మెంట్స్ ఇప్పుడు ఏదైతే వస్తుందో వాడికి లైఫ్ టైం ఉంటా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఇప్పుడు కూడా అలాంటి డిలే అయిపోయింది అనుకోండి, తర్వాత మనం ఏం చేయలేమంటే పిల్లలకి.
సార్, ఆటిజం, ADHD ఉన్న పిల్లల్లో డెవలప్మెంటల్ డిలే ఉంటుందా? ఉంటే ఎలా ఉంటుంది సార్?
అఫ్కోర్స్ కొంతమందికి ఏంటంటే ఆటిజం విత్ ADHD ఉండొచ్చు, so autism with developmental delay ఉండొచ్చు. సో ఓవరాల్గా డెవలప్మెంటల్ డిలే అనేది అన్ని విధాలుగా కొంతమందికి ఏంటంటే గ్లోబల్ డెవలప్మెంటల్ డిలే కూడా అంటూ ఉంటాం. సో ఆర్గన్స్ కూడా ప్రాపర్గా వాళ్ళకి ఫామ్ అవ్వ అన్నమాట. సో దాంట్లో కూడా ఇష్యూస్ ఉండొచ్చు, అంటే ఐ ప్రకారంగా కానీ, లేదు అంటే మజిల్ స్ట్రెంథనింగ్ కానీ, సో నిలబడలేరు కొంతమంది. సో ఈ విధంగా కూడా ఉంటా ఉంటారు. సో దాంతోపాటు ఏంటంటే సెన్సరీ ఇష్యూస్ అంటూ ఉంటాం. సో సెన్సరీ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి, సో అదర్ ఇష్యూస్ తక్కువ ఉన్నాయంటే డెఫినెట్లీ మనం రెండింటిపైన వర్కౌట్ చేయాలి. సో ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ థెరపీస్ ఏదైతే ఉంటాయో, ఇప్పుడు మజిల్ రిలేటెడ్ అంటే నిలబడలేడు రెండు సంవత్సరాలు, యాక్చువల్గా అయితే బాబు వన్ ఇయర్కి నిలబడాలి, టక టక నడవాలి. So one one and half year వచ్చేసరికి ఉరుకుతూ ఉంటారు పిల్లలు. So till one and half two years వచ్చినా బాబు నిలబడట్లేదు అంటే డెఫినెట్లీ లోటోన్ మజిల్ అంటూ ఉంటాం, లేదు అంటే స్టిఫ్నెస్ అంటూ ఉంటాం. సో ఓవరాల్గా దానిపైన వర్కౌట్ చేయాలి. సో డెవలప్మెంటల్ డిలే పైన అండ్ ఇలాంటి ఇష్యూస్ ఏదైతే ఉంటాయో ఆటిజం రిలేటెడ్ దానిపైన కూడా డెఫినెట్లీ వర్కౌట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే వేరే పిల్లలతో కంపేర్ చేస్తే ఇంప్రూవ్మెంట్స్ వచ్చేసి కొంచెం స్లో ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా ఒక వన్ టు త్రీ ఇయర్స్ దాకా కూడా థెరపీస్ నడవచ్చు ఇలాంటి పిల్లలు. సో పేరెంట్స్ ఎవరైతే ఉంటారో ఇవి నోటీస్ చేయాలి. సో ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేవా, ఉంటే దానిపైన డెఫినెట్లీ ఒకవేళ డయాగ్నోసిస్ ఏదైతే ఫైండ్ అవుట్ అయిందో ఆ డయాగ్నోసిస్ పైన ఫుల్ ఫ్లెడ్జ్గా వర్కౌట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక one two days or one month వెళ్ళాం అయిపోయింది అన్నట్టుగా ఉండదు. డెఫినెట్లీ ఇష్యూస్ని బట్టి ఏంటంటే కొంతమందికి one one and half year time పడవచ్చు, కొంతమందికి మాత్రం three three and half year కూడా టైం పట్టే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. Depends upon child age and వాళ్ళ మెంటల్ ఏజ్ని బట్టి.
అలాగే ఇంటెలెక్చువల్ డిజబిలిటీ ఉన్న పిల్లల్లో ఎలాంటి విజన్ ఇష్యూస్ ఉంటాయి సార్?
సో ఇంటెలెక్చువల్ డిసబిలిటీ ఉన్న పిల్లలు ఏంటంటే వాళ్ళు ఓవరాల్గా ఇందాక ఒక కాల్ వచ్చింది, సో వాళ్ళు చెప్పారు సో మెమొరీ అనేది ప్రాపర్గా ఉండదు. ఎప్పుడైతే ప్రాపర్గా ఐ కాంటాక్ట్ అనేది ఉంటుందో సో ఏదైనా మనం విజువల్గా ఫుల్ ఫ్లెడ్జ్గా మనం తీసుకోగలం. సో అది విజువల్ ప్రాసెసింగ్ మెమొరీ ఏదైతే ఉంటుందో అది లాంగ్ టర్మ్ మెమొరీ కింద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం బోర్డు పైన ఏదో రాస్తుంది టీచర్, సో అక్కడ ఎప్పుడు సీరియస్గానే రాస్తుంది మేడం. సో ఒక రోజు వచ్చేసి కామెడీ చేస్తూ రాసింది. సో అది విజువల్గా ఏదైతే మెమొరీ ఉంటుందో నేను హ్యాపీగా ఉన్నాను, చూస్తున్నాను, మేడం కూడా నవ్వింది, సో డెఫినెట్లీ అది నాకు లాంగ్ టర్మ్గా ఉండిపోతుంది అనమాట మెమొరీ. సో ఓవరాల్గా ఎప్పుడైతే ఇంటలెక్చువల్ డిజబిలిటీ ఉంటుందో వాళ్ళకి డిఫరెంట్ వేస్లో మనం అప్రోచ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో, అంటే సీరియస్గా ఒకసారి, కొంత కొన్నిసార్లు ఏంటంటే నవ్వుతూ, కొంతమంది కొన్నిసార్లు ఏంటంటే ఓవరాల్గా జోకులు వేస్తూ, సో డిఫరెంట్ డిఫరెంట్ పిక్చరైజేషన్ చూపిస్తూ ఇలా చే చేపిస్తూ ఉంటే డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్స్ అనేది ఏంటంటే స్లో స్లో స్లోగా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
సార్, విజన్ థెరపీ అంటే ఇదేనా? విజన్ థెరపీని ఏ ఏ సందర్భాల్లో సజెస్ట్ చేస్తారు?
సో విజన్ థెరపీ అంటే ఇది కూడా ఒక వాస్ట్ సబ్జెక్ట్ అండి. సో ఓవరాల్గా ఏంటంటే పిల్లల్లో ఎప్పుడు కూడా ఫోకసింగ్ ఇష్యూస్ కానీ, ఫిక్సేషన్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఓవరాల్గా పిల్లలు ఐ కాంటాక్ట్ ఇవ్వరు. కొంతమంది ఏంటంటే ఇలా చూస్తూ ఉంటారు, అసెంట్రిక్ ఫిక్సేషన్ అంటూ ఉంటాం, ఇలా చూడొచ్చు నార్మల్గా అయితే, బట్ పిల్లలు కొంతమంది ఇలా చూస్తారు, కొంతమంది ఇలా చూస్తూ ఉంటారు, సో కొంతమంది ఇలా చూస్తూ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తూ ఉంటారు అనమాట పిల్లలు. సో వాళ్ళకి ఇష్యూ ఉంది కాబట్టి అలా చూడడం జరుగుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే పిల్లవాడు కదా, సో నార్మల్గా ఇలా చూస్తున్నాడేమో, సో తర్వాత తర్వాత మానుకుంటాడేమో అలా అనుకుంటా వెళ్తాం. కాకపోతే డేస్ కాస్త మంత్స్ అవుతుంది, మంత్స్ కాస్త ఇయర్కి వెళ్ళిపోతుంది. సో అదేంటంటే హ్యాబిచువల్గా అయిపోతుంది. సో ఓవరాల్గా ఏంటంటే అలాంటి కండిషన్లో మనం బిహేవియరల్ విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇలా ఇలాంటి పిల్లలకి. కొంతమంది పిల్లలకి ఏంటంటే ఫోరియా ఆర్ ట్రోపియా అంటూ ఉంటాం, అంటే స్క్వింట్ మెల్లకన్ను ఏదైతే ఉంటుందో దానివల్ల కూడా పిల్లలు ఇలా చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ప్రిజమ్ గ్లాసెస్ అని ఉంటుంది, సో స్క్వింట్ కోసం. సో అలాంటి ప్రిజమ్ గ్లాసెస్ ఏదైతే స్పెక్టికల్స్ ఉంటాయో సో అవి ఇచ్చి వాళ్ళకి రెగ్యులర్గా థెరపీ అనేది జరగడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో విజన్ థెరపీ అనేది డెఫినెట్లీ పెద్దవాళ్ళు కూడా చాలా వర్కౌట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మొబైల్ వర్క్ కానీ లేకపోతే ల్యాప్టాప్ వర్క్ కానీ ఎక్కువగా అయిపోవడం జరిగింది. సో దానివల్ల ఏమవుతుందంటే ఐ వచ్చేసి రిస్ట్రిక్ట్ అయిపోయింది certain distance thirty to forty centimeters అనమాట. సో ఇక్కడ చూస్తూ చూస్తూ సడన్గా డిస్టెన్స్ చూసేసరికి బ్లర్గా ఉంటుంది అనమాట. సో ఇలా చేస్తూ ఉంటారు. సో ఓవరాల్గా ఏంటంటే అలాంటి లైక్ అకామిడేషన్ ఇష్యూస్ కానీ లేకపోతే డైవర్జెన్స్ ఇన్సఫిషియన్సీ కానీ ఇలాంటి ఇష్యూస్ ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది పిల్లల్లో, పెద్దవాళ్ళలో కూడా. దానికి కూడా విజన్ థెరపీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
మరో కాలర్ ప్రభాకర్ రెడ్డి ఖమ్మం నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి.
హలో,
మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి, చెప్పండి.
అలామా, ఇప్పుడు నా మనవడు వచ్చేసి ఆయన ఒక రెండు వేల పదహైదు అక్టోబర్ అంటే నియర్లీ ఒక ఎయిట్ ఇయర్స్ ఉంటాయి ఆయనకు.
ఓకే
ఆయన అబ్బాయి సంవత్సరం తొమ్మిది నెలలు మదర్ ఫీడింగ్ లో ఉన్నాడు.
ఓకే
మదర్ ఫీడింగ్ ఈ లోపల మా కోడలు యాక్సిడెంట్ అయింది.
కరెక్ట్. అయ్యో,
యాక్సిడెంట్ అయి త్రీ ఇయర్స్ కోమాలో ఉన్నది.
ఓకే ఓకే
మరి అమ్మ షాక్ తో ఉన్నాడా వాడు ఏ షాక్ తో ఉన్నాడా, మాటలు సరిగ్గా మాట్లాడడంలే, పూర్తిగా లేకుండా ఉన్నాయి. సుమారుగా ఇప్పుడు ఏం చేస్తాడంటే ఎయిట్ ఇయర్స్ అమెరికాలో న్యూయార్క్ లో ఉంటాడు.
ఓకే,
ఈ థెరపీ స్కూల్స్ ఉన్నాయి అక్కడ ఇడుస్తున్నాడు. కానీ ఆయన డివైస్ లో ఏం కావాల్సిన అన్ని చెప్పగలుగుతాడు.
అవును అవును, ఓకే
కానీ ఆయన మాటలు మాత్రం సరిగా రాలి, ఊరికి సైగలు చేసి చెప్తాడు.
ఓకే,
ఇట్లా మాటలు వచ్చేదానికి అవకాశం ఉందా లేదా డాక్టర్ గారు? కిరణ్ కుమార్ సార్.
డెఫినెట్లీ అండి. ఏదైతే ఏజ్ ఉందో బాబుది eight years and U S A, U K అటు ఏదైతే వెస్ట్రన్ కంట్రీస్ ఉంటా ఉంటాయో అక్కడ ఏంటంటే మనలాగా స్ట్రిక్ట్గా కూర్చోబెట్టి సో చేపించడం అనేది ఉండదు. అంటే ఏదైతే థెరపీ ఉంటుందో మనం ఇండియన్ ఏదైతే మెంటాలిటీ ఉంటుందో సో మనం లైక్ హగ్ చేయడము, లేకపోతే వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్గా ఆడిపించడం, కాస్త టైం ఎక్కువ తీసుకోవడం, సో ఓవరాల్గా ఇలా ఇనిషియేటివ్ తీసుకొని మన థెరపిస్టులు చేస్తూ ఉంటారు కాబట్టి ఇంప్రూవ్మెంట్స్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. అక్కడ ఏదైతే చాలామంది ఎన్ఆర్ఐస్ వస్తూ ఉంటారు మన బ్రాంచెస్కి. సో ఓవరాల్గా ఏదైతే కొంతమంది లైక్ ఫారినర్స్ కూడా ఉంటారు, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ థెరపీస్ తీసుకుని మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా అక్కడ ఏంటంటే ప్రెషర్ అనేది ఇవ్వకూడదు అని చెప్తా ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ రైట్. సో కాకపోతే వాళ్ళకి ప్రెషర్ ఇస్తేనే డెఫినెట్లీ వాళ్ళు మోల్డ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ప్రెషర్ అంటే ఓవర్ ప్రెషర్ ఇవ్వడం అనేది వేరు, ఓవర్ ప్రెషర్ అంటే స్టబ్బర్నెస్ అనేది డెఫినెట్లీ పెరిగిపోతుంది. సో వాళ్ళ మెంటాలిటీ ఏదైతే ఉందో ప్రతి చైల్డ్ యూనిక్ అనమాట. సో ఆ చైల్డ్ని మేము కూడా అబ్జర్వ్ చేయడానికి ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది. సో వాళ్ళ త్రీ ఫోర్ డేస్ తర్వాత బాబుకి మెల్లగా చెప్పాలా, గట్టిగా చెప్పాలా, లేకపోతే గారాబంగా చెప్పాలా, కోపంతో చెప్పాలా, సో ఓవరాల్గా అనాలిసిస్ చేసి దాన్ని బట్టి మనం థెరపీస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎయిట్ ఇయర్స్ కాబట్టి ఇప్పుడు కూడా మాట్లాడలేదంటే ఇది ఏదైతే మజిల్స్ ఉంటా ఉంటాయో మనం మాట్లాడేటప్పుడు ఏంటంటే మజిల్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి స్పిట్ చేయగలం మనం, రైట్. సో ఓవరాల్గా లైక్ బ్లో చేయగలం, సో చూ చేయగలం. ఇలాంటి పిల్లలకి ఏంటంటే ఈ బ్లోయింగ్, చూయింగ్, స్పిట్టింగ్ ఇష్యూస్ కూడా ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఈ మజిల్స్ పైన కూడా వర్కౌట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇది ఓరల్ థెరపీ అంటూ ఉంటాం. సో ఓవరాల్గా ఓరల్ థెరపీ వచ్చేసి స్పీచ్లో మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ స్పీచ్తో పాటు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ అదర్ థెరపీస్ కూడా ఉంటాయి. ఒక three four therapies maybe add on చేయొచ్చు. అంటే మీరు చెప్పే దాన్ని బట్టి ఏదైతే ఏజ్ ఉందో మళ్ళీ ఇంకొక one one and half year అయితే మళ్ళీ కష్టమైపోతుంది. ఎందుకంటే బ్రెయిన్ ఏదైతే ఉంటుందో నైన్ ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మెచ్యూర్ అయిపోతుంది అనమాట. సో ఓవరాల్గా అస్ సూన్ అస్ పాసిబుల్ మీరు హైదరాబాద్కి మన సెంటర్కి వస్తారా వేరే సెంటర్కి వెళ్తారా అప్ టు you. కాకపోతే మన ఇండియాలో ఏంటంటే మనం డెడికేటెడ్గా థెరపీస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో బాబుని ఇక్కడ తెప్పించండి, ఇక్కడ థెరపీస్ ఏదైతే ఉంటాయో అవి ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి పిల్లలకి ఏంటంటే స్కూల్స్ కూడా ఉంటా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఓవరాల్గా అలా కూడా మీరు ఒక ఆప్షన్ ఉంది.
Okay sir, autism, A D H D, learning disability ఇవన్నీ ఉన్న వాళ్ళకి స్పెషల్ స్కూల్స్ ఏమైనా ఉంటాయా? రెగ్యులర్ స్కూల్స్లో వాళ్ళకి చదివితే ఓకేనా? కొన్ని స్కూల్స్ అడ్మిషన్స్కి కూడా ఒప్పుకో, వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
యా అవునండి. సో ఇందాకే చెప్పారు కదా ఒక కాలర్లో. సో ఓవరాల్గా ఏంటంటే అక్కడ స్కూల్స్ ఉండడం జరుగుతూ ఉంటుంది. మన ఇండియాలో ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా స్కూల్స్ రాలేదు. సో మనమైతే ఇక్కడ త్రీ బ్రాంచెస్ మనం పెట్టాము హైదరాబాద్లోనే. సో ఓవరాల్గా ఇలాంటి పిల్లలకి ఏంటంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్గా థెరపీస్ ఇస్తూ, సో ఓవరాల్గా ఒక సిక్స్ అవర్స్ ఒక స్కూల్ ప్యాటర్న్లో కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం, లేకపోతే వాళ్ళకి నచ్చిన విధాన విధానంలో మ్యూజిక్ థెరపీ కానీ, లేకపోతే డాన్స్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే అదర్ ఏదైతే వాళ్ళకి ఇష్టం ఉన్న యాక్టివిటీస్ ఏదైతే ఉంటా ఉంటాయో దాంట్లో మనం నేర్పించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇంకా డెవలప్మెంటల్ డిలే డిలే అవుతూ ఉందనుకుంటే ఏజ్ పెరిగిపోతుంది. ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే వాళ్ళు ఏది చేయకుండా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వాళ్ళు స్ట్రెయిన్ అయ్యి ఫ్రస్ట్రేషన్ అయ్యి సో ఓవరాల్గా స్టబ్బన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మనిషికి ఏంటంటే ఏదో ఒక వర్క్ ఉందనుకోండి, డెఫినెట్లీ ఆ వర్క్లో బిజీ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదో ఒక యాక్టివిటీస్ ఫుల్ ఫ్లెడ్జ్గా నేర్పించడం జరుగుతూ ఉంటుంది ఇలాంటి పిల్లలకి. ఒక టెన్ ఇయర్స్ తర్వాత, లెవెన్ ఇయర్స్ తర్వాత అలాంటి పిల్లలు కూడా మనం ఏజ్తో ఏం సంబంధం లేదండి ఈ స్కూల్లో. ఇది స్పెషల్ స్కూల్ అంటూ ఉంటాం మనం. స్పెషల్ స్కూల్లో ఏంటంటే ఓవరాల్గా వాళ్ళకి ఏదైతే నేర్పించాలో, వాళ్ళు దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉన్నారో అలాంటి దానిపైన యాక్టివిటీస్ మనం నేర్పించడం జరుగుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఒక సిక్స్ అవర్స్ టైమింగ్స్ ఉంటుంది, ఫుల్ ఫ్లెడ్జ్గా థెరపీస్ అండ్ స్కూల్ అనేది ఏదైతే ఉంటుందో అవైలబిలిటీ అనేది ఉంటుంది మన దగ్గర.
మరో కాలర్ రేష్మ వరంగల్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి రేష్మ గారు,
Hello sir, good evening sir.
Good evening అండి.
సార్ మా పాప ఇంట్లో అన్ని పనులు చేస్తుంది సార్, అన్నీ.
ఓకే, చెప్పండి చెప్పండి.
హలో
చెప్పండి, సమస్య ఏంటో చెప్పండి.
పాప అన్నీ చేస్తుంది సార్, అసలు అన్నీ వచ్చినట్టే ఉంటుంది, అన్ని పనులు చేస్తుంది కానీ మాట్లాడదు సార్.
ఏజ్ ఎంత అమ్మా?
Age nine years sir.
Okay. So ఇందాక కూడా ఒక కాలర్ చెప్పారు. సో సేమ్ సిమిలర్ అంటే బాబుది వచ్చేసి ఒక లెవెన్ ఇయర్స్ అని చెప్పారు. సో సిమిలర్గానే ఉంది అనుకుంటా కండిషన్. సో కాకపోతే పాపది పాప ఏదైతే కండిషన్ ఉందో డిఫరెంట్గా ఉండొచ్చు, కాకపోతే సిమిలారిటీ అనేది ఉంది. సో ఓవరాల్గా మాటలు రావట్లేదంటే definitely not only speech therapy, మీరు స్పీచ్ థెరపీకి కూడా వెళ్ళి ఉంటారు. సో డెఫినెట్లీ స్పీచ్తో పాటు అదర్ ఇష్యూస్ ఏదైతే ఉంటాయో వెస్టిబులర్ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే సెన్సరీ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు, లేకపోతే విజువల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండొచ్చు. సో ఓవరాల్గా ఏంటంటే పాపని ఒకసారి తీసుకొని వస్తే సో డయాగ్నోసిస్ ఏదైతే ఉందో ఫుల్ ఫ్లెడ్జ్గా ఫైండ్ అవుట్ చేసి దానిపైన వర్కౌట్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్లీ కొంచెం టైం తీయాలి మీరు. సో ఎయిట్ ఇయర్స్ అయిపోయిందంటే డెఫినెట్లీ ఏజ్ అనేది పెరిగిపోతుంది. ఒక వన్ టూ ఇయర్స్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా ఫోకస్ చేస్తే పాప పైన, సో ఓవరాల్గా పా పాప మాటలు కూడా మాట్లాడడం స్టార్ట్ అయిపోతుంది డెఫినెట్లీ.
సార్ మీరు స్కూల్స్ ఉంటాయన్నారు, త్రీ బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు.
అవును.
వేరే స్కూల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ ఏమేమి ఉంటాయి యాక్టివిటీస్ అసలు?
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వేరే స్కూల్స్ ఏంటంటే పెద్ద ground so so and so అలా ఉంటుంది. అలా ఉండకుండా వీళ్ళకి ఏంటంటే మనం పెద్దగా గ్రౌండ్ కానీ పెద్దగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టామనుకోండి, వీళ్ళు అటు ఇటు ఇటు అటు ఫ్లక్చువేషన్ అనేది ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో ఓవరాల్గా ఏంటంటే ప్లేస్ అనేది చిన్నగానే ఉంటుంది, కాకపోతే ఒక థెరపిస్ట్ are ఒక స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటూ ఉంటాం, వాళ్ళు టీచర్స్ లాగా అనుకోండి ఎగ్జాంపుల్. సో ఒక teacher three members or five మెంబర్స్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫోకస్ అనేది ఎక్కువగా ఉండాలి వీళ్ళపైన. సో ఓవరాల్గా ఏదైతే పిల్లల టైమింగ్ ఉందో ఆ టైమింగ్ని వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా టీం వర్క్ చేసి సో దాన్ని దాన్ని బట్టి ఒక్కొక్క గ్రూప్ వైజ్ మనం డివైడ్ చేసి సో ఆ గ్రూప్ వైజ్ ఏమేమి నేర్పించాలి అంటే ఎవరికి ఏం ఇంట్రెస్ట్ ఉందో ఆ పర్టికులర్ క్యాండిడేట్స్ ఒక త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ని తీసుకొచ్చి సో దానిపైన వర్కౌట్ చేయించడం. అంటే కాపీ ఇమిటేషన్ రావాలి, సో వాళ్ళు చేస్తున్నారు కదా నేను కూడా చేయాలి, నేను చేస్తున్నాను కూడా ఆమెను కూడా నేర్పించాలి అనే కాన్సెప్ట్తో మనం నేర్పించడం జరుగుతూ ఉంటుంది. సో ఏంటంటే ఓవరాల్గా ఏదైతే థెరపీస్ ఉంటాయో థెరపీస్కి లైక్ సిమిలర్గానే ఉంటుంది, కాకపోతే ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా ఫోర్ ఫైవ్ మెంబర్స్ గ్రూప్ని బట్టి చేయడం జరుగుతూ ఉంటుంది. థెరపీస్ అనేసరికి ఏంటంటే ఇండి ఇండివిజువల్గా ఉంటుంది, వన్ టు వన్ సెషన్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. ఒక థెరపిస్ట్ ఒక చైల్డ్. సో ఆ విధంగా థెరపీ సెంటర్లో ఉంటుంది. ఇక్కడ స్కూల్లో వచ్చేసి ఓవరాల్గా ఒక టీచర్ ఒక ఫోర్ ఫైవ్ పిల్లలు ఉంటారన్నమాట. సో ఓవరాల్గా ఏంటంటే ఈ విధంగా యాక్టివిటీస్ చేయించడం జరుగుతూ ఉంటుంది. అదే స్పెషల్ స్కూల్ అండి.
మరో కాలర్ ప్రభాకర్ రెడ్డి కడప నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి.
Hello sir.
Hello అండి, చెప్పండి చెప్పండి.
Hello sir.
హలో,
సార్ ఇందాక ఫోన్ కట్ అయిపోయింది sir, excuse me sir.
Okay,
ఏంటా సార్, ఆ అబ్బాయికి మాటలు వస్తాయి లేవా సార్? ఇప్పుడు తన పని తను అన్నీ చేసుకుంటాడు సార్, మొత్తం చేసుకుంటాడు.
మీరు యూఎస్ఏ నుంచి మాట్లాడుతున్నారు కదా? ఓకే. సో డెఫినెట్లీ మాటలు అయితే వచ్చేస్తాయండి. సో ఓవరాల్గా ఏదైతే ఉంటుందో పిల్లలకి ఏంటంటే మాటలు రాకపోవడానికి కొన్ని లైక్ టంగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. అంటే ఇప్పుడు నాలుగు అని నేను బయటికి తీస్తున్నాను, అందరికీ ఏంటంటే ఇది ఫుల్ ఫ్లెడ్జ్గా ఫ్లక్చుయేషన్ ఉంటుంది. సో నాలుక ఏదైతే ఉంటుందో అది కూడా రిస్ట్రిక్టెడ్ ఏమైనా ఉందా, అలాంటి ఆపరేషన్స్ కూడా మన దగ్గర జరగడం జరుగుతుంది. ఒకవేళ ఉంది అంటేనే మనం అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఓవరాల్గా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ మనం తగ్గిస్తూ వెళ్తే సో మాటలు అనేది డెఫినెట్లీ రావడం జరుగుతుంది. మాటలు రావడానికి కొంచెం ట్రాక్ పట్టడానికి టైం పడుతుంది. అంటే ఏదైతే ఇష్యూస్ ఉంటా ఉంటాయో వేరే ఇష్యూస్ వల్ల మాటలు డిలే అవుతూ ఉంటాయి. సో పేరెంట్స్ ఏంటంటే మాటలు రావట్లేదు మాటలు రావట్లేదు అని చెప్తా ఉంటారు చాలామంది. కాకపోతే మాటలు రాకపోవడానికి సెన్సరీ ఇష్యూస్ ఉండొచ్చు, విజువల్ ఇష్యూస్ ఉండొచ్చు, టంగ్ రిస్ట్రిక్టెడ్ ఉండొచ్చు, మజిల్ రిస్ట్రిక్టెడ్ ఉండ ఉండొచ్చు, సో వెస్టిబులర్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇలాంటి ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గుతూ వెళ్తే అప్పుడు మెల్లమెల్లగా మాటలు రావడం అనేది జరుగుతుంది. డెఫినెట్లీ మాటలు అయితే వచ్చేస్తాయి.
మరో కాలర్ నరసింహులు నారాయణ ఖేడ్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
మా తమ్ముడు ఉంటాడు మేడం.
ఓకే
అయితే అతనికి ఫైవ్ ఇయర్స్ వరకు అట్లా మాటలు వచ్చినాయి సార్. తర్వాత అతనికి యూరిన్ బంద్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి హాస్పిటల్ చేర్పించినాము.
ఓకే
మాటలు బంద్ అయినాయి, కాలు చేతులు పడి పడిపోయింది, అన్ని బాగైనాయి.
ఓకే ఓకే
ఇప్పుడు అతనికి ఒక థర్టీ ఫైవ్ ఉంటాయి సార్ ఏజ్.
ఓకే ఓకే
మీరు ఏమైనా సలహాలు చెప్తే తీసుకొస్తాం సార్ మీ దగ్గరికి.
ఓకే, సో ఏదైతే బ్రెయిన్ అంటూ ఉంటాం మనం, సో ఆక్సిపిటల్ లోబ్ అవనివ్వండి, లేకపోతే పెరైటల్ are temporal lobe అవనివ్వండి, సో డిఫరెంట్ డిఫరెంట్గా ఒక ఫోర్ లోబ్స్ ఉంటాయి అన్నమాట మన బ్రెయిన్లో. సో అలా బ్రెయిన్ పైన ఎఫెక్ట్ ఏమైనా అయిందనుకోండి, సో కొంతమందికి యాక్సిడెంటల్గా కానీ, లేకపోతే కొంతమంది లైక్ ప్యారలైసిస్ అయిపోతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కోమాలో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్లో మాటలు మళ్ళీ తిరిగి రావాలంటే డెఫినెట్లీ కొంచెం టైం పట్టొచ్చు, ఒక two to three years time పట్టే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే ఒకసారి ఏదైనా స్క్రోల్ పైన ఏదైతే నెంబర్స్ వస్తున్నాయో దానికి మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడండి. ఓకే, సో బా ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ బ్రదర్, సో వీడియో కాల్ చేసి మనం మాట్లాడదాం. ఒకవేళ మీరు హైదరాబాద్లోనే ఉంటారంటే తీసుకుని రండి, చూద్దాం మనం. ఓకే అండి. సో ఒకవేళ మన దగ్గర సాల్వ్ అవుతుందంటే డెఫినెట్లీ మనం ప్లాన్ చేయొచ్చు దాన్ని బట్టి.
అలాగే సార్, ఈ స్పెషల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఆటిజం, ADHD ఉన్న పిల్లలు నార్మల్ పిల్లల్లాగా లైఫ్ లీడ్ చేయొచ్చా?
సో డెఫినెట్లీ అండి, ఇప్పుడు నార్మల్ పిల్లలుగా వాళ్ళు అవ్వాలనే మాకు కూడా ఉంటా ఉంటుంది. కాకపోతే ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే సమస్యలు ఎక్కువగా అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఎంత తొందరగా పిల్లల్ని థెరపీ స్టార్ట్ చేసుకుంటే, ఒక త్రీ త్రీ ఇయర్స్ బిఫోర్గా మీరు స్టార్ట్ చేస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు పెద్దగా ఇష్యూస్ అయితే అనిపించదు. సో అంత నార్మల్గానే ఉంటుంది డెవలప్మెంట్ ఏజ్ ఏదైతే ఉంటుందో. వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు నార్మల్గా five six words seven eight words మాట్లాడతారు, mummy, daddy, T V, water. So సడన్గా మాట్లాడడం ఆపేస్తారన్నమాట పిల్లలు. సో అలాంటి కండిషన్లో ఏమైపోతుందంటే నార్మల్గా ఇది ఇది డిజార్డర్ లక్షణాలు మెయిన్గా. సో కొంతమంది టూ ఇయర్స్ వరకు మాట్లాడుతూ సడన్గా ఆపేస్తారనమాట. సో అప్పుడే మనం ఫుల్ ఫ్లెడ్జ్గా ఆ డయాగ్నోసిస్ ఫైండ్ అవుట్ చేసి దానిపైన వర్కౌట్ చేసుకుంటా వెళ్తే డెఫినెట్లీ ఏ ఇష్యూ ఉండదు. సిక్స్ సెవెన్ మంత్స్లో కూడా కొంతమందిని వైండప్ చేయడం జరుగుతూ ఉంటుంది, మాట్లాడడం అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి one one and half year time పడుతుంది. సో త్రీ ఇయర్స్ వరకు మనం ఎవరికైతే ఏదైతే పిల్లల్ని తీసుకొస్తారో బ్యూటిఫుల్గా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. ఫైవ్ ఇయర్స్ వరకు కూడా తీసుకొచ్చినా బాగానే ఉంటాయి నార్మల్గా improvements. Seven eight years ten years వరకు ఏంటంటే కొంచెం స్లోగా ఉంటుంది, అంటే నియర్ టు నార్మల్ అవ్వాలంటే కొంచెం కష్టం అయిపోతుంది. సో మనం డెడికేటెడ్గా వర్కౌట్ చేస్తూ స్పెషల్ స్కూల్ ఏదైతే ఉందో దాంట్లో మనం అక్కడ కూడా డెడికేటెడ్గా వర్కౌట్ చేస్తూ ఉంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ థెరపీస్, ఒక సిక్స్ అవర్స్ స్పెషల్ స్కూల్ ఏదైతే ఉంటుందో ఓవరాల్గా మనం రెండు వైపుల నుంచి మనం ఎఫర్ట్స్ ఇస్తూ ఉంటే అఫ్కోర్స్ పేరెంట్స్ సైడ్ నుంచి కూడా ఎఫర్ట్స్ ఏదైతే ఉంటుందో అది కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. అది ఎవ్రీ మంత్ ఏంటంటే పేరెంట్ మీటింగ్ అనేది ఉంటుంది. సో దాంట్లో ఏంటంటే పేరెంట్స్ లాగా మీరు ఏమేమి చేసుకోవాలి ఇంట్లో, సో అలాంటి యాక్టివిటీస్ వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మూడు విధాలుగా మనం కష్టపడితే డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకోగలరు ఫ్యూచర్లో.
అలాగే సార్, ఇప్పుడు ఈ పిల్లలకి మీరు చెప్పారు కదా ఒక ఐదుగురికి ఒక టీచర్ ఉంటారని చెప్తున్నారు.
అవును,
మరి వాళ్ళకి ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది అనే దాన్ని ఎలా గుర్తిస్తారు? అది కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
యా ఆఫ్ కోర్స్. సో ఓవరాల్గా ఏదైతే ఉంటుందో ఇప్పుడు నాకు ఒక మొబైల్లో ఇంట్రెస్ట్ అనుకోండి, సో వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఏదైతే ఉంటా ఉంటాయో, సో నార్మల్గా మొబైల్ త్రూ చూపించేసి, సో బిగ్గర్ స్క్రీన్ అనుకోండి దానికి కనెక్షన్ ఇచ్చేసి ఓవరాల్గా అలాంటి యాక్టివిటీస్ చేయించడం. సో కొంతమందికి ఏంటంటే మ్యూజికల్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే పియానో కానీ లేదంటే గిటార్ కానీ సో ఫ్లూట్ కానీ సో అలాంటి ఏదైతే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయో అవి వాళ్ళకి నేర్పించడం. లేకపోతే కొంతమంది ఏంటంటే డ్యాన్స్ చేపిస్తూ ఉంటారు, కొంతమంది సింగింగ్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే చాలా బాగా ఐక్యూ ఉంటుంది. నార్మల్గా సెవెంటీ ఫైవ్ ప్లస్సే ఉంటుంది ఐక్యూ. సో కాకపోతే ఏంటంటే డిజార్డర్ దేన్ని అంటామంటే మనం బ్రెయిన్ ఒక ఆర్డర్లో లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. బ్రెయిన్ ఆర్డర్లో లేకపోవడం దాన్ని మనం డిజార్డర్ బ్రెయిన్ అంటాం మనం. సో ఓవరాల్గా ఆ డిజార్డర్ బ్రెయిన్ని ఒక ఆర్డర్లో తీసుకొని రావడానికి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనం వాళ్ళకి అప్రోచ్ అవ్వాల్సి వస్తూ ఉంటుందన్నమాట. సో స్పెషల్ స్కూల్ కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు ఎవరైతే పిల్లలు ఉన్నారో ఓవరాల్గా నార్మల్ స్కూల్కి వెళ్ళినా అక్కడ నుంచి తీసేయడం జరుగుతుంది. సో పేరెంట్స్కి డెఫినెట్లీ చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. సో తీసేసిన తర్వాత వేరే స్కూల్లో వెళ్దాం అనుకున్న అడ్మిషన్స్ ఇవ్వరన్నమాట. ఎందుకంటే ఆ ఒక చైల్డ్ గురించి వేరే క్లాస్ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తూ ఉంటుందని ప్రిన్సిపల్ వాళ్ళు వాళ్ళు తప్పేం అనట్లేదు నేను, కాకపోతే డెఫినెట్లీ కొన్ని రెస్ట్రిక్టెడ్ రిస్ట్రిక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట వాళ్ళ స్కూల్కి కూడా. సో ఓవరాల్గా ఏంటంటే అలాంటి పిల్లలకి ఎక్కడ చేర్చుకోలేకపోతే మనం స్పెషల్ స్కూల్ కింద వాళ్ళని ఫుల్ ఫ్లెడ్జ్గా టైం అనేది స్పెండ్ చేపిస్తూ ఉంటాం. మన దగ్గర ఒక twenty four twenty five years ఉన్న పిల్లలు కూడా ఉన్నారు ఓవరాల్గా. సో ఏజ్తో ఏం సంబంధం ఉండదు. నార్మల్గా త్రీ ఇయర్స్ నుంచి till twenty five thirty years వరకు ఉన్న పిల్లల్ని కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో వాళ్ళ డే టైం ఏదైతే ఉంటుందో అది మనం కన్సిడర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వన్ టూ అవర్స్ పేరెంట్స్ ఉండి ఓవరాల్గా హ్యాపీగా పడుకోవచ్చు వాళ్ళు. పేరెంట్స్ కూడా ఏంటంటే రిలాక్స్గా ఉండొచ్చు.
Okay, thank you so much sir. నేను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, కాలర్స్కి కూడా ఆన్సర్ చేసినందుకు thank you so much.
Thank you thank you.